ఈ దేశంలో భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలని అనునిత్యం పోరాడుతా వచ్చే వరకు, సాధించే వరకు ఈ పోరాటం ఆగదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
Nandamuri Taraka Rama Rao alias N T R దేశ రాజకీయాల్లో ఒక యోధుడు, దేశ రాజకీయాల గతిని మార్చిన నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యాన్ని ప్రశ్నించిన నేత. ఒక విధంగా చెప్పాలంటే దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు తెచ్చింది ఎన్టీఆర్. అటువంటి నేతకు భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్ దశాబ్దాలుగా ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వాలు ఎటువంటి నిర్ణయం తీసుకోవడం లేదు. కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉన్నా సాధ్యం కాకపోవడం అందరిలోనూ అనుమానాలు రేకెత్తిస్తోంది. దశాబ్దాలుగా ఇది హామీగానే మిగిలిపోతోంది. ఎన్టీఆర్ సజీవ చరిత్ర పుస్తకావిష్కరణ సభలో సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇచ్చే వరకు పోరాడతామని బల్లగుద్ది చెప్పారు. అయితే ఇప్పుడు tdp కీలక భాగస్వామిగా ఉండి ఓవైపు రాష్ట్ర ప్రయోజనాలు, మరోవైపు రాజకీయ ప్రయోజనాలు పొందుతున్న క్రమంలో నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇవ్వకపోవడం ఏమిటి అనే ప్రశ్న అందరిలోనూ మెదులుతోంది. తెలుగుదేశం పిలుస్తోంది, రా కదలిరా అంటూ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పిలుపునిస్తూ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారు నందమూరి తారక రామారావు. తారక రాముడి అనూహ్య నిర్ణయానికి ఢిల్లీ కోటలు బద్దలయ్యాయి. రాజ్యసభ సీటు ఇస్తామంటూ రాయబారాలు మొదలయ్యాయి. సరైన లక్ష్య సాధనలో ఉన్నవాళ్లు ఇలాంటి ఆఫర్లకి లొంగరనే విషయాన్ని నిరూపించారు ఎన్టీఆర్. వెనుకడుగు వేయలేదు, జనం మధ్యకొచ్చారు, జనం నీరాజనాలు పలికారు. చైతన్య రథమెక్కి ఊరూరా తిరుగుతూ పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేపట్టారు. దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కాంగ్రెస్ను మట్టి కరిపించారు. Right person in right time అనే మాటలను అక్షరాలా నిజం చేస్తూ ఢిల్లీ నాయకులను బెంబేలెత్తించి తెలుగోడి సత్తాను చాటారు ఎన్టీ రామారావు. పురాణ పురుషుల పాత్రలు ధరించి కలియుగ దైవంగా ప్రతి ఇంటా ఆరాధించబడ్డ నటుడు ఎన్టీ రామారావు. అది ఆయన్ను తిరుగులేని శక్తిగా మార్చింది. కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు, రాముడు ఎలా ఉంటాడో తెలియదు, కానీ ఇదిగో ఈ రూపమంటూ ప్రతి తెలుగువాడి మధ్యలో కనిపించేది ఎన్టీఆర్. నాయకుడంటే ఎలా ఉంటాడో అని పాలించి చూపించారు. అందుకే రాజకీయం అనే డిక్షనరీలో తొలి పేజీలో అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ ఎన్టీఆర్దే మొదటి స్థానం. అధికారం చేపట్టిన నాటి నుంచి ఏదైతే చెప్పారో అదే చేసి చూపారు. తప్పుడు వాగ్దానాలు తప్పించుకునే దారిని ఆయన పాలనలో ఏనాడు దరిచేరనివ్వలేదు. నలభై ఏళ్ల కిందట ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ పునాదులు ఇప్పటికీ గట్టిగా ఉన్నాయంటే దానికి కారణం ముమ్మాటికి ఎన్టీఆర్. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలతో ముప్పై మూడు సంవత్సరాల సినీ జీవితం, పదమూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో తిరుగులేని శక్తిగా ఎదిగారు ఎన్టీఆర్. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన డెబ్బై మూడేళ్ల వయసులో మృతి చెందారు. యుగ పురుషుడిగా నిలిచారు. అటువంటి మహానేతకు భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్ ముప్పై ఏళ్లుగా వినిపిస్తూనే ఉంది. కానీ అది కార్యరూపం దాల్చడం లేదు. భారతరత్న అవార్డును ఒకే సంవత్సరంలో ముగ్గురికి ఇవ్వచ్చు. కానీ రెండు వేల ఇరవై ఇరవై మూడు మధ్యలో ఎవ్వరికీ ఈ అవార్డును ప్రకటించలేదని చెప్తూ రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా ఐదుగురికి Bharat Ratna ప్రకటించారు. పివి నరసింహరావు, ఎల్కే అద్వానీ, స్వామినాథన్, కర్పూరి ఠాకూర్, చరణ్ సింగ్కు Bharat Ratna పురస్కారం ప్రకటించారు. Bharat Ratna పురస్కారానికి రాష్ట్ర ప్రభుత్వం రికమెండేషన్ అవసరం లేదు, ప్రధానమంత్రి స్వయంగా రికమెండ్ చేయొచ్చు. అయితే నందమూరి తారక రామారావు మరణించి మూడు దశాబ్దాలవుతోంది. తెలుగుదేశం పార్టీ సహకారంతో కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వాలు కూడా నడిచాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ప్రభుత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో tdp కీలక భాగస్వామి. రెండు వేల పద్నాలుగులో మోడీ నేతృత్వంలోని ఎన్డీఏలో tdp చేరింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అయితే ఎన్డీఏ మూడోసారి వరుసగా అధికారంలోకి రావడానికి కారణమైంది తెలుగుదేశం. అటువంటి కీలక భాగస్వామ్య పార్టీ ఆవిర్భావకుడు ఎన్టీఆర్కు Bharat Ratna ప్రకటించకపోవడం ఏమిటి అనే డౌట్ అందరిలోనూ మొదలవుతోంది. ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన చాలామంది నేతలకు ఎన్డీఏ ప్రభుత్వం Bharat Ratna ప్రకటించింది. కానీ ఎన్టీఆర్ విషయానికి వచ్చేసరికి మాత్రం అదిగో ఇదిగో అంటూ కాలయాపన జరుగుతోంది. పైగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో ఎన్టీఆర్ కుమార్తె పురంధేశ్వరి కూడా ఉన్నారు. ఆమె ఏపీ బీజేపీ చీఫ్గా కూడా వ్యవహరిస్తున్నారు. బీజేపీ పెద్దలతో మంచి సంబంధాలే ఉన్నాయి. ఆమె సైతం తన తండ్రికి Bharat Ratna అవార్డు ఇవ్వడంపై అనేక రకాల ప్రకటనలు కూడా చేశారు. కానీ దశాబ్దాలు దాటుతున్న ఎన్టీఆర్కు Bharat Ratna ప్రకటించలేదు. అయితే Bharat Ratna ఇవ్వకపోవడానికి అనేక కారణాలున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా లక్ష్మీ పార్వతి కారణమని ప్రచారం కూడా జరిగింది. Bharat Ratna ఇవ్వాలంటే చనిపోయిన వ్యక్తి భార్యకు ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే చంద్రబాబుతో పాటు నందమూరి కుటుంబం ఆలోచనలో పడినట్లు చాలా రకాలుగా విశ్లేషణలు వచ్చాయి. అందుకే ఎన్టీఆర్కు Bharat Ratna ప్రకటించడంలో జాప్యం జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి. పోనీ ఈసారైనా ఆయనకు Bharat Ratna దక్కాలని సగటు ఏపీ పౌరుడిగా కోరుకుందాం.